వీళ్ళు ఎర్రంగా తేడలో ఉన్నారు. నిన్ను కూడా వద్ద బిడ్డగా కర్ర కావలిచ్చినట్టు నాట్లో నల్ల హుషారు మాను ఏనాడు మాగల్ల పోరల మాస్టర్ల పోరల తొమ్మరుల పోరువలే. నేను ఈ రకంగా నిన్ను వల్ల రాంతరా.
ఓ తల్లి తల్లి పార్వతమ్మ, నువ్వు ఒక్కసారి ఎండుకొండకు సెలవే బిడ్డ అంటే నేను ఎప్పుడన్నా పోయేస్తా, నాకు ఆ టైం ఉన్నప్పుడు. తల్లి పార్వతమ్మ ఎండుకొండకు సెలవు అని చెప్పి ఒక్కపారి సెలవు పెట్టు. ఒక్కపారి సెలవు పెడితే నేను మనగా ఎండుకొండకు పోతా. నాకు వనంగా బిడ్డ పార్వతమ్మ కన్న తల్లి దీవెన కడప దాట దీవెనగా ఎట్లా.
ఓహోయ్ మల్దొడ్డి శ్రీరాములు మరి పోసమ్మ కథ మీద బీరప్ప పేరు మీద 511 రూపాయల భవనం ఇచ్చిండు. 511 రూపాయలకు 5 లక్షలు కలని మనుదొడ్డి ఏనాడు రూమయ్యకు మనుదొడ్డి శ్రీరాములకు మరి లేక 500కు 5 లక్షల రూపాయల భవనము కలగని ముట్టింది ముచ్చం గాని పట్టింది బంగారం గాని కొడుకుల బిడ్డలు కోడి సంపద గాని అల్లుడి బిడ్డలు అడక సంపద గాని పోసమ్మంత వైరాగ్యం గలని బీరప్పంత బిర్రమాని గలని మా అంకలంత మాణిక్యం గలని. అయ్యో ఇయ్యల్ల ఈ పొద్దు కనుకనేమి పోసమ్మ పేరు మీద బీరప్ప పేరు మీద అమ్మ నిలవాసమ్మ నేను నమ్ముత నలవాసమ్మ ఒరి నమ్ముత నలవాసమ్మ నేను కోరిత కొండ పోసమ్మ. నేను గిరగిర గిరగిర తిరిగినామమ్మ గిరగిరల్ల బండి ఎక్కినామమ్మ ఆడుతా పాడుతా వచ్చినాం హైదరాబాద్ వచ్చినాం నవ్వుతా తుల్లుతా వచ్చినాం రంగు లోపల వచ్చినాం ఆడుతా పాడుతా వచ్చినాం హైదరాబాద్ వచ్చినాం. చిన్న చిన్న బాణాలు సిగ్గునేలు పోరాలు రక్తం దెబ్బలు ఓంకారి అమ్మాంకారి ఆదిశక్తి అమ్మవారు అమ్మా నలవాసమ్మ నిన్ను నమ్ముతా నలవాసమ్మ ఒరే అమ్మా నలవాసమ్మ నేను కోరితే కొండ పోసమ్మ. మరి బీరప్ప పేరు మీద మరి 500 రూపాయలు భవానం ఇచ్చిండు. జోజో వీరా జవుల వీరా జవుల బీరాగో ఆ జవుల బీరాగో ముద్దుల బారాగో ఆ తల్లి సూరమనేనా కొడుకు దొరవాడేనా ఈ అక్క మంటలు వేడేనా తమ్ముడికి దొరవాడేనా కాలికాలు మోహనందర వీరా ధర్మకాలు మోహనందర వీరా పిక్కర బీడి గద్దన వీరా రమ్ముల మాటలు పొట్టున బొట్టు కంటలు ముగ్గుర నాయాసాలు ముగ్గుర పిల్ల అరవయ్యలు జోజో వీరా జవుల వీరా జవుల వీరాగో ఆ జవుల వీరాగో ముద్దుల బారాగో అరగొట్టయ్యలు వందల వీరా కొడుకు దయాడి ఆ కొడుకు దయాడిరి బిరుడు దయాడిరి మరి మహారాజు వీరబంద పిల్లమాను పోసమ్మంత ఏనాడు కూడా వైభోగ్యం కలగని వాళ్ళ కొడుకులు బిడ్డలు కోటి సంపద కానీ హారతి వాళ్లకు తింటే పోతున్నాయి తాగితే పోతున్నాయి అని చెప్పి మరి లేక విధంగా 500 రూపాయలు భవనం ఇచ్చిండు. పుట్టింది పిలిపిల్ల పుణ్యదానం అయ్యా. మరి మహారాజు
ఓ తల్లి పార్వతమ్మ, ఇటో తల్లి రాయే తల్లి పార్వతమ్మ, ఓ తల్లి ఎండుకొండకు సెలవే బిడ్డ అని చెప్పి నీ నోరుతో ఒక్క పారివాక్యం ఇస్తే నేను ఎండుకొండ పోతా, దేవతల కళ్ళ చూసేస్తా, నువ్వు ఎండుకొండకు సెలవు అని చెప్పుకో చెప్పు కదమ్మా.
బిడ్డ. అయ్యో ఏనాడు వద్దన్న పోతంటున్నావు, పొమ్మన్న పోతంటున్నావు బిడ్డ. అయ్యో రావేమే కన్న బిడ్డ రామ రామ. అయ్యో ఓ బిడ్డ పోసమ్మరా రామ రామ. పొమ్మన్నా పోతంటున్నావు, పొమ్మన్నా పోతంటున్నావు, రాత్రి తండ్రి పగలు పోతున్నావు, పగల తండ్రి రాత్రి పోతున్నావు. సెలవు సెలవే నా బిడ్డ రామ రామ. అయ్యో శివపరము సెలవు బిడ్డ రామ రామ. దొరిక దొరికా శివపరము రామ రామ. అయ్యో శివపరము సెలవు దొరికే రామ రామ. ఓ తల్లి పార్వతమ్మ, దొరక దొరక శివపురం సెలవు దొరికే, ఎందుకంటే శివపురం చిచ్చు పెట్టి మరిపోరం మంట పెట్టి నా తండ్రి లోక శంకరుడు నా తల్లి ఏడు మళ్ళీ ఏనాడు కూడా కష్టపెట్టిండో నా తండ్రిని ఏడాది మళ్ళా 14 మళ్ళా కష్టపెట్టకపోతే నా పేరు ఏనాడు పోసమ్మ కాదు. అయ్యో రారా నా తల్లి రారా, నా తల్లి రాయ పార్వతమ్మ రారా. అయ్యో వెండి కొండ శివపురం రారా. అయ్యో నేను అయ్యో తల్లి రారా, నేను కోరుకున్న కోరికలు రమణ, నాకు కొంగులేసి సాగనంబు రమణ. తల్లి పార్వతమ్మ ఎండికొండ శివపురం పోయి ఏనావిడంగా దొరక దొరక శివపురం సెలవు దొరికినాది. తల్లి పార్వతమ్మ కన్న తల్లి దీవెన అడిగిల దీవెన అద్వాల దీవెన నాకిద్దు అంటే దీవెన లోపల ఎండికొండ శివపురం పోయి ఏనాడు కన్న తల్లి ఏడి మళ్ళీ కష్టపెట్టిండు. నా కన్న తల్లి ఏడాడు 14 మళ్ళీ కష్టపెట్టకపోతే నా పేరు నాది నల్ల వర్షం కాదు. నేను ఎండికొండ శివపురం పోయి కన్న తల్లిని ఏనాడు కళ్ళ చూసినట్ట అని లోపల మనసు లోపల ఏనాడు కుమ్మరాము గులిపినట్టు కుమ్ముతుంది పోషమ్మ. ఆహా తల్లి ఎండికొండ శివపురం సెలవు పెట్టినాం గాని అయ్యో ఇంకొక సెలవు అని ఏనాడు నేను అడుగుతున్నా, అడిగింది లేదనుకుంటా నాకు సెలవు పెట్టు తల్లి. అయ్యో రావేమ కన్న తల్లి రారమ్మ, నాకు ఏడుగుతో చిన్న తల్లి రారా, నేను బురుడు కాదు తల్లి రారమ్మ, నాకు సెలవు పెట్ట.
ఏడు దోశల నువ్వులు కసలు పెట్టమా. ఏడు రోజుల మక్కలు అన్నారు, మక్కలు అన్నారు అసలు పెట్టవా. ఏడు రోజుల బతుకు బల్లమ్మ, మరి బతుకు బల్లురా మళ్ళా బల్లురా, నీకు అల్లానేరల్లు పుల్లానేరల్లు, మరి పుల్లానేరల్లు అసలు పెట్టాయి, అసలు పెట్టావే కన్న తల్లి తల్లి పార్వతమ్మ. అయ్యో అర్రవే కన్న తల్లి రమరమాయ్, నా కన్న తల్లి పార్వతమ్మ రమరమాయ్, అయ్యో సెలవు పెట్ట రాజు తల్లి రమరమాయ్. ఆ తల్లి 7 దోసిళ్ళ వారి లేకవనంగా నువ్వులు నూకలు, 7 దోసిళ్ళ బలుసు పళ్ళు మంగ పళ్ళు, 7 దోసిళ్ళ మక్కలు జొన్నలు, 7 దోసిళ్ళ అలనేరళ్ళు పుల్లనేరళ్ళు నాకు సెలవు పెట్టమ్మా.
ఓ బిడ్డ పోసమ్మ, 7 దోశల వనగా మక్కలు జొన్నలు ఉంటపోయి ఏమి చేస్తావమ్మా? 7 దోశల బిడ్డ బస్సుకు వాళ్ళు తీసుకుపోయి ఏమి చేస్తావు ఎండుకొండ మీద? 7 దోశల మనకి ఎట్లా అడిగంటే మనగా ఏనాడు మనగా బిడ్డ అల్ల నీళ్ళలు పుల్ల నీళ్ళు తీసుకుపోయి ఏమి చేస్తావు? నువ్వులు నూకలు ఎట్లా అడిగంటే మనగా నువ్వులు నూకలు ఉండపోయి ఏం చేస్తావమ్మా? ఇవన్నీ కొంటపోయి ఏం చేస్తావు బిడ్డ?
అయ్యో తల్లి పార్వతమ్మ, ఎందుకంటే శివపురం లోపలంటే దేవతలున్నారు. ఒక దేవతల తాడా జాతర సాగుతుంది. జాతర సాగుతుంటే బ్రాహ్మణుల పిల్లలు, భట్రాల పిల్లలు, కోమట్ల పిల్లలమ్మో జాతర లోపల వాళ్ళు 10 రూపాయలు పెట్టి రకరకాల పండ్లు పొలాలు కొనుక్కుంటారు. అయ్యో నేను నన్ను నా దగ్గర పైసలు లేకమా ఆ పళ్ళు పలానంగా దాక పళ్ళు, దాని పళ్ళు, పళ్ళు, నాలుగు పళ్ళు, కొత్త పళ్ళు, బోనంగి పళ్ళు, ఎన్నో పళ్ళు, రకరకాల పళ్ళు అమ్మత్తాయి. మరి లేక అంగట్లో పోతే అన్ని దొరుకుతాయి. మరి నాకెవరన్నా నా తన నేను కొనుక్కుందామంటే పైసలు లేకపోయే ఈ యొక్క నువ్వులు నూకలు బజ్జు పళ్ళు మంగ పళ్ళు అల్లనేరళ్ళు పుల్లనేరళ్ళు నాయ నా దగ్గర అంటే నాయ నేను బుక్కుతా, ఊళ్ళని అడిగితే దానం చేసుకుంటా.
అంతేనా?
అవునమ్మా.
మరి మనకు తనకుంటే తంగది, ఒకరి పెడితే నిండది.
నిండదమ్మా.
నాకు మనకు ఓలు పెట్టనట్టున్నావా?
సరే అని చెప్పాను.
ఓ బిడ్డ పోసమ్మ, 7 దోశల నువ్వులు నూకలు వనగ ఎట్లా, 7 దోశల వనగ మక్కలు జొన్నలు. అది కాదు బిడ్డ, మనగా కోరుకున్న కోరికే బిడ్డ పోసమ్మ, నీకు ఏనాడు దీవెన పెట్టమంటున్నావు? అయ్యో బిడ్డ రావే రావే కనా బిడ్డ రావా రావా. ఓ బిడ్డ పోసమ్మ రావే రావా రావా. 7 దోశల బిడ్డ.
ఓ మరి సొల్లు కాశరాము మరి 500 రూపాయలు ఒక్క రూపాయి ఏనాడు 501 రూపాయి బుహానం ఇచ్చిండు. సొల్లు కాశరాములు మరిలేకవనంగా పోషమ్మ దైవోగ్యం కలని బీరప్పంత బిర్ద మహాని కలగని మాంకలత్త మారికం కలగని 500కు 5 లక్షల రూపాయల బోహనము కలగని అగజోడు అగజోడు దేవుని పేరు మీద దేశాయి వారి పేరు మీద అగో వీళ్ళ వాళ్లకు 500 రూపాయల బుహానం ఇస్తే తింటే పోతున్నాయి, తాగితే పోతున్నాయి. మహిళ గమనంగా 66 రాజ్యాలు 77 దేశాలు యా చేస్తారా అని చెప్పి దేవుని పేరు మీద 511 రూపాయల బాను. ఓరి మల్లె ఊస మల్లె కాస మల్లె కొండ చల్లగింగే పట్టన్ని కోలాటము మన బీరయ్యాది బంగారు పూలరాటము. మల్లె ఊస మల్లె ఊస మల్లె ఊస చల్లగంగా పట్టన్ని కోలాటము మన బీరయ్యాది బంగారు పూలరాటము. ఏ మల్లె ఊస ఏ మల్లె ఊస ఆ ఉల్లి ఊస ఆ ఉల్లి ఊస ఉల్లి ఊస ఉల్లి కాస ఉల్లి కొండ చల్లగంగా పట్టన్ని కోలాటము మన బీరయ్యాది బంగారు పూలరాటము. ఏ జామ ఊస జామ ఊస అల్లి ఊస అల్లి ఊస అల్లి ఊసే అల్లి కాసే అల్లి కొండ చల్లగంగా పట్టన్ని కోలాటము మన బీరయ్యాకు బంగారు పూలరాటము. ఒరి మల్లె దొడ్డాకెళ్ళి రంగరా వీరయ్య, ఒరి మల్లె పూలు జగదల్లరా వీరయ్య, ఒరి మల్లె పూలు జగదల్లరా వీరయ్య, ఒరి అల్లి దొడ్డాకెళ్ళి రంగరా వీరయ్య, ఒరి అల్లి పూలు జగదల్లరా వీరయ్య, జమ దొడ్డాకెళ్ళి రంగరా వీరయ్య, నీకు జమ పూలు జగదల్లరా వీరయ్య, ఒరి బంతి దొడ్డాకెళ్ళి రంగరా వీరయ్య, ఒరి బంతి పూలు జగదల్లరా వీరయ్య, ఒరి ఆటగాడేనా ఎలాది వీరయ్య, కొడకాడేనా కొడుకులాది వీరయ్య, ఒరి ఆటగాడేనా ఎలాది వీరయ్య, కొడకాడేనా కొడుకులాది వీరయ్య. హరి హరి.
అయ్యో బిడ్డ పోసమ్మ, 7 దోశల మక్కలు జొన్నలు, 7 దోశల నువ్వులు నూకలు మరి పలుచుకున్న ఎట్లా అల్ల నేరళ్ళు పుల్ల నేరళ్ళు. బిడ్డ పోసమ్మ అయ్యో రాధ రాధే కన్నా బిడ్డ రామ నా బిడ్డ పోసమ్మ రామ సెలవు సెలవే కన్నా బిడ్డ రామ మక్కలు జొన్నలు బిడ్డ రామ. అయ్యో నువ్వులు నూకలు బిడ్డ రామ.
చెరువు కన్నా బిడ్డ రామ. అల్లా నేరలే బిడ్డ రామ. అయ్యో మరి గుల్లా నేరలే బిడ్డ రామ. కన్నా తల్లి అయ్యో వెళ్ళిపోయే కన్నా బిడ్డ వెళ్ళిపోగాని బిడ్డ నువ్వు దేవతల ఎట్లా ఉంటావమ్మా? కర్రంగా కర్రంగా బిడ్డ.
దొరిక దొరిక శివపారం సరు దొరిక నా తల్లి. ఓ దేవత, దొరిక దొరిక శివపారం సరు దొరికనే దేవి పార్వతమ్మ. శివపారం సిచ్చు పెట్టి మైపారం మంద కట్టి వత్తనే దేవి పార్వతమ్మ. నా తల్లి నిన్ను ఏడు వల్ల కష్టపెట్టిండు, నా తల్లిని ఏడేడు 14 వల్ల కష్టపెట్టకపోతే నా పేరు నేను పోతాను అని చెప్పి. ఆహా తల్లి, నేను అంత బరువు దూరం పోయినా మరి ఒక్కటి ఆలోచన వచ్చింది, ఒక్క కోరిక కోరుతున్నమ్మా చిన్నది.
ఏంటిదమ్మా నువ్వు ఒక్కటి ఒక్కటి అనుకుంటావు, ఒక ఈడికి 101 చెప్తున్నావు. ఏందో ఏం వస్తువు చెప్పు.
ఆహా తల్లి, అయ్యా రాయాల కన్న తల్లి రా తల్లి రా పార్వతమ్మ రా. అయ్యా ఏడియాదా నిల్ల తల్లి రా, నాకు తిరిగి తల్లి రా, అయ్యో నాకు సెలవు పెట్టరాదు రా. ఏడు దోశల జీడి గింజలు సెలవు పెట్టినా తల్లి, అయ్యో సెలవు పెట్టు. అవ్వా, ఏడు దోశల్లా జీడి గింజలు సెలవు పెట్టినా అంటే అవి తీసుకొని నేను వెళ్ళిపోతానమ్మా.
ఏమి ఓ బిడ్డ, ఇప్పుడు నేనంటే ఎవరైనా కన్న తల్లినే బిడ్డ, దేవతలు ఎర్రంగా తెలుగులో ఉంటారు, నువ్వు వాళ్ళ పాడేసినట్టు కర్రెవు నువ్వు బిడ్డ అని నేను అన్నదానికి 7 దోశల జీడి గింజల. అయ్యో బిడ్డ పోసమ్మ, 7 దోశల జీడి గింజలు ఉండవు, ఏం చేస్తావమ్మా? ఆ ఎండుకొండ మీద జీడి గింజలు ఎందుకమ్మా?
అయ్యయ్యా తల్లి పార్వతమ్మ, నేను ఈ జీడి గింజలు నా దగ్గర ఉన్నాయో అంటే నేను ఆ పట్టణం లోకి పోతే, ఎండుకొండ లోపలికి పోతే ఈ కర్రెగా కావడిచ్చినట్టు ఉన్నదని చెప్పి నన్ను ఎవరైతే అంటారో, వారి ఎవరైతే అంటారో ఆ జీడి గింజలు కైవకైన కలిసి వాళ్ళ మీద ఇంత వస్తనే తల్లి నా మీద ఇంత పోసుకుంటేనే తల్లి.
వాళ్ళని చెత్త వాళ్ళని నేనైతే దేవి పార్వతమ్మ. అవ్వా, నన్ను ఎవరైతే కర్ర ఉన్నారని చెప్పి దూసరిచ్చి దూరం కొడతారో ఈ జీడి గింజల వాళ్ళ మీద దంచిపోతా.
ఎవరైతే ఆ మాట అంటే వాళ్ళ మీద జీడిపోతావు, వాళ్ళ నీ లెక్క చేస్తావు, నువ్వు వాళ్ళ లెక్క అవుతావు.
అవు అవు
ఓ బిడ్డ, ఈ మాట నిజమే. ఏడు దోషులు.
అవు.
అయ్యో రావ రావే కన్నా బిడ్డ రామారావు, ఓ బిడ్డ పోసవా, ఏడేడు దోషులే బిడ్డ రామారావు, జీడి గింజలు సెలవే బిడ్డ రామారావు, వెళ్ళిపోయే పోసవ్వా నువ్వు రామారావు. బిడ్డ ఏడు దోశలు జీడి గింజలు సెలవే ఏ గ్రంథం శీఘ్రంగా
ఆహా, దొరక దొరక శివపాదం జరుగు దొరక తల్లి పార్వతమ్మ. అంత పలు దూరం పోతుంది ఆలోచన చేయబట్టనా తల్లి
ఏడుదమ్మా.
అబ్బా, ఇంకొకటి ఆదివాసి కాదమ్మా, చిన్నది అడుగుతేమన్నా అనుకుంటుందేమో.
అనుకునేది ఏందమ్మా, ఇప్పుడే ఆడికి పోతే మళ్ళీ ఇడికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి అంటే ఏంటిదమ్మా అది?
అవు అమ్మా, నువ్వు సెలవు పెడతా అంటే నేను అడుగుతా కదా.
బిడ్డ నువ్వు అడిగింది లేదనుకుంటావనగా తప్పకుండా నీకు సెలవు పెడతాను, నా కన్న బిడ్డ బాబా, నువ్వు ఏది కావాలో కోరుకున్న కోరిక.
అయ్యో రావేమ కన్న తల్లి రావరా, తల్లి రాయ పార్వతి రావరా, నాకు ఏడు దోసిల్ల తల్లి రావరా, నాకు అగ్గి సెలవు పెట్టరాను రామరామ, నాకు అగ్గి సెలవు పెడతా ఉంటా రామరామ, నేను వెళ్ళిపోతా తల్లి రామరామ. ఏడు దోశలు అగ్గి సెలవు పెట్టరా తల్లి. అమ్మా, ఏడు దోశలు అగ్గి సెలవు పెట్టమ్మా.
ఓ బిడ్డ, అయ్యో బిడ్డ, ఇదివరకు దాకా పళ్ళు ఫలాలు అడిగి నువ్వు మా సంతోషం కానీ ఏడు దోశలు అగ్గి వేరంటే అగ్గి వేరు అంటావయ్యో బిడ్డ, ఎండుకొండ కాడ పెడతావు కూర పడతావు బిడ్డ. అయ్యో అగ్గివేడి అంటావయ్యి రామరామ, ఎండుకొండ మీద బిడ్డ రామరామ, నువ్వేమి అత్తావే బిడ్డ రామరామ, నా ఎండుకొండ కాడ పెట్టి రామరామ, కాడ పెట్టి అత్తావా బిడ్డ రామరామ, నా గుండెలు కూడా వచ్చే బిడ్డ రామరామ, కార్యాలు పొలాలు రామరామ. బిడ్డ ఆ గివేరు గుండె పోయి ఎండుకొండ మీద తల్లి ఎండుకొండ అంటి పెట్టేస్తావా?
అయ్యో బిడ్డ, ఈ యొక్క అగ్గి తీసుకుపోయి ఎందుకన్నా అంగి అటు పెట్టేస్తావా, తల పెట్టేస్తావా, కూర పెట్టేస్తావా అంటున్నా. అత్త కాదు, అత్త కాదు తల్లి పార్వతమ్మ. అయితే నేను పోతున్నా మరి లేక మనంగా అక్కడ చలి పెడుతుంది ఏనాడు ఎండికొండ లోపల. ఇది ఏనాడు వాళ్ళు ముగ్గురు తాడా ఉచ్చట పెట్టుకుంటా నలుగున్న తాడా నవ్వుకుంటా. బ్రాహ్మణుల పిల్లలు, భట్రాల పిల్లలు, కోమట్ల పిల్లలు, కాపుల పిల్లలు వాళ్ళు ఎర్రంగా తేడోళ్ళు ఉన్నారు. చల్లగా చలి పెడితే మంట పెట్టుకుంటారు. నాకు చలి పెడుతుంది వాళ్ళు, నేను పోతే వాళ్ళు నన్ను తూరు తూరు కొడతారు. కర్రే కావడిచ్చినట్టు మాదిగొల్ల పోయిన మాచుల్ల పోయిన తమ్ముళ్ళ పోయిన ఉన్నావు బిడ్డ అని చెప్పంటివి.
అంతే
ఆ మంట కాడుకోవాలని దగ్గర తాగుతారా?
రాని
నాకిదా నా దగ్గర ఉన్నదా అంటే నేను దడ మంట పెట్టుకుంటా, మంట పెట్టుకొని నేను దగడ కాగుతా. ఆ నా సోమత వల్ల నచ్చని వాళ్ళు ఆగబెట్టుకుంటా, వాళ్ళు దగ్గర తీసుకుంటా, వాళ్ళు నాతో నేను ఉడుపుకుంటా. నా అగ్గి నా దగ్గర ఉన్నదంటే ఇంకోళ్ళకి ఆశపడగదా?
అట్లంటున్నావు బిడ్డ. ఓ బిడ్డ పోసమ్మ, 7 దోశలు అగ్గివేరు నీకు సెలవే బిడ్డ. నిగ్రంగా పోయి శీఘ్రంగా రాబోయే.
అయ్యో బిడ్డ దొరక దొరక శివపాలం సరువు దొరకనే తల్లి. పార్వతమ్మ. శివపాలం తెచ్చి పెట్టి మైపోరం ఉండే పెట్టి వద్దనే దేవి నా తల్లి. కన్న తల్లి రామరామ, నా తల్లి రాయ పార్వతి రామరామ. పోతున్నా పోతున్నా నేను రామరామ, మరి ఎంత పరువు దూరము రా రామరామ. నా తల్లి పోతా ఉన్నదమ్మా రామరామ. అర్ధ పరువు దూరం పోయి 4 రోజులు ఆలోచన ఏమంటే దేవత పోసమ్మ. ఓరి వెనక కుమారి నాది కన్న తల్లి అయ్యా రావే పార్వతి రామరామ. నా ఎండి ముందునాల తల్లి రామరామ. నా ఎర్రదేవి పార్వతమ్మ పార్వతమ్మ. నా రై ముందునాల తల్లి రామరామ. నా రమ్మగాయ పార్వతి రామరామ. నేను ఇంకొక కోరికలు రామరామ, నేను కోరికలు వరదానే రామరామ. నాకు అడిగింది లేదా నాకుంటానే, నాకు చెరువులు పెట్టరాదు రామరామ. అవ్వా ఒక్కటి ఆది మనిషిన చిన్నది అవ్వా, ఏమన్నా అనుకుంటావేమో.
ఏంది బిడ్డ నీ అది పాడుగా అనుకునేది ఏంది? ఆడదాకా పోతావు, వీడికి వస్తావు, అన్ని ఒక పరి అడుగు.
మరి అన్ని ఒక పరి అడిగితేను ఒక పరి కోపానికి వస్తావేమో అని చెప్పి.